జిల్లాలో వైద్య ప్రమాణాలు మెరుగయ్యాయని చెప్పడంలో వైద్య అధికారుల పనితీరు నిదర్శనమని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కొనియాడారు. బుధవారం నార్సింగి మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా పరిశీలించారు. దవాఖానాలోని ఓపీ రిజిస్టార్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. రోగులకు అత్యుత్తమ నాణ్యమైన వైద్య సేవలు అందించడం ఆసుపత్రిలోని విభాగాల మెరుగైన నిర్వహణకు తార్కాణాలుగా పేర్కొన్నారు. కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా అత్యాధునిక పరికరాలు, మౌలిక సదుపాయాలు, వసతులతో జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల వైద్యులు, సిబ్బంది రోగులకు నాణ్యమైన వైద్య సేవలను అందిస్తున్నారని చెప్పారు. జిల్లాలో అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షిస్తున్నామని, ఇన్ పేషెంట్ వసతుల విషయంలో బెడ్లు, బెడ్షీట్లు, మరుగుదొడ్లు మెరుగుపరుస్తున్నట్లు తెలిపారు. ఆరోగ్య మహిళా కార్యక్రమం క్లస్టర్ వారీగా తీసుకుని హెడ్ క్వార్టర్లో ఉండే మహిళలే కాకుండా సుదూర ప్రాంతాల మహిళలకు కూడా ఈ సదుపాయం అందే విధంగా చర్యలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట వైద్య అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.